దర్శన్ ఒంటరిగా గార్డెన్లో కూర్చొని శరణ్య పట్ల చేసిన తప్పులను గుర్తు చేసుకొని పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంటాడు. అదే సమయానికి ఆనంద భైరవి దర్శన్ని చూసి దర్శన్ దగ్గరకు వచ్చి, నాన్న దర్శన్, ఏంట్రా ఆ కన్నీళ్ళు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దర్శన్ ఆనంద భైరవిని హగ్ చేసుకొని, అమ్మా నేను శరణ్య పట్ల మృగంలా ప్రవర్తించాను, కానీ శరణ్య నేను చేసిన తప్పులేవి కూడా పట్టించుకోకుండా నాకు గుండెల్లో గుడి కట్టిందమ్మా, నన్ను దేవుళ్లాగా పూజిస్తుందమ్మా అని చెప్పి దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి దర్శన్ శరణ్యను అర్థం చేసుకున్నందుకు సంతోషపడుతూ ఉంటుంది. నాన్న దర్శన్, బాధపడకురా, తప్పు ఏంటో తెలుసుకున్నావు, అంతే చాలు అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మా నిజంగా సరే నేను చాలా బాధ పెట్టాను, నేను చేసిన తప్పుకి పశ్చాత్తాపం అనేదే లేదమ్మా, నేను నిజంగా మూర్ఖుళ్లాగా శరణ్యపై విరుచుకుపడ్డాను, శరణ్యను ఎన్నోసార్లు బాధ పెట్టాను, కానీ శరణ్య అవేమీ పట్టించుకోలేదమ్మా అని దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. నానా దర్శన్, పరిస్థితుల ప్రభావం వల్ల నువ్వు అలా ప్రవర్తించావు, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య పరిస్థితులు చక్కబడ్డాయి, అందుకే శరణ్యను అర్థం చేసుకున్నావు, శరణ్యను దగ్గరికి తీసుకో నానా, నువ్వు చేసిన తప్పులకు ఇంకా ఆలస్యం చేయకుండా శరణ్యకు క్షమాపణ చెప్పు నానా అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.